ఛాలెంజ్ ఏంటి మీకు ఈ క్యారెక్టర్లో?
మళ్ళీ ఇదే చెప్తా, ఆ రొమాంటిక్ యాంగిల్ నుంచి చూసారు, ఒక అమ్మాయిని ఎలా సైట్ కొడతాం, లైఫ్లో చేయలేదు కదా. ఏమంటే పెళ్లి చూపులే మా అమ్మ అలాగా, మా అమ్మ పెళ్లి
సార్ ఏమనుకుంటున్నారు సార్ మీరు? మీకు నేను డైరెక్ట్ చెప్తున్నా, ఎంత కష్టం అనుకుంటున్నారు?
ఏది ప్రేమించడమా?
I love you చెప్పండి ఒక అమ్మాయికి డైరింగ్ వెళ్ళి, అమ్మో చాలా ఇలా వణుకుపోతాయి కాళ్ళు.
చాలా ధైర్యం కావాలి సార్ అమ్మాయికి ప్రేమించడం
అంటే ఆ జనరేషన్ మారిపోయింది అంటారా? నాకు తెలియదు, మామూలుగా అడుగుతున్నా. ఈయన నేను ఒక షాట్ అన్సు గారు ఇద్దరిది వైజాగ్లో హిల్ ఏరియాలో మంచిగా ఇద్దరిది మంచి ఎమోషనల్ సీన్, వీర్జారా అని బాలీవుడ్ ఫిల్మ్, దానిలో ఆ సల్మా హీరో హీరోయిన్లు 18 years తర్వాత ఆయన జైలు నుండి వచ్చిన తర్వాత కలిసిన తర్వాత వాళ్ళ ఎమోషన్స్ ఎలా ఉంటాయో ఒకసారి క్యాప్చర్ చేయండి సార్ అని నీకు చెప్పా.
వీర్జరా, ఎస్.
ఏంటి సార్ అదా నేను క్యాప్చర్ చేయాలంటే ఇప్పుడు అదే సీన్ మనం తీస్తున్నాం, మీరు రెడీ అయిపోండి అన్న. అనగానే పెట్టా, ఫ్రేమ్ పెట్టా, ఈయన చెప్పా, అన్నీ చేసా, మోకాళ్ళ మీద కూర్చోబెట్టా. పాపం కూర్చోబెట్టి ఇప్పుడు అమ్మాయి మీ కళ్ళల్లోకి చూస్తుంది, మీరు ఈ డైలాగ్ చెప్పాలంటే కళ్ళల్లోకి చూడడానికి ఎంత ఇబ్బంది పడ్డారని, అంతే అది రావట్లా, కళ్ళల్లోకి చూడాలి అంటే దానికోసం మీరు కళ్ళల్లోకే చూడాలి. ఎందుకు లెఫ్ట్కి చూస్తున్నారు, ఎందుకు రైట్కి చూస్తున్నారు, ఎందుకు పైకి చూస్తున్నారు, ఎందుకు కిందకి చూస్తున్నారు, మీరు ఒకసారి చూడండి సార్ మీకు అర్థం అవుతుంది అన్నాడు. మీరు అంత అంత కష్టాలు అంటున్నారు కదా, అంత కష్టం అంటే నేను ఇప్పుడు చెప్తున్నా మీకు రమేష్ గారు.
అంటే
ఇంకా ఒక అమ్మాయి రోడ్డు మీద వెళ్తుంటే ఫాలో అవ్వాలి రమేష్ గారు అంటే, సార్ ఫాలో అవడం ఏంటి సార్, మీరు అనకాపల్లిలో బాగా ఫాలో అయినట్టున్నారు, మీకు అలవాటు ఉన్నట్టుంది, నాకు కొంచెం కష్టంగా ఉంది సార్ అది. వెరీ ఈజీ సార్, హై అని చెప్పి లెఫ్ట్ నుంచి రైట్ జంప్ చేయండి అన్న. అంటే ఓ ఇది బాగుంది అని చెప్పి ప్రతిదీ ఆయన లెర్నింగ్ అనమాట.
లెర్నింగ్ చేస్తే ఎంజాయ్మెంట్
ఇవన్నీ మీరు, ఇవన్నీ నేను చెప్తున్నవన్నీ రేపు స్క్రీన్ మీద ఎంజాయ్ చేస్తుంటారు.
అంటే మీరు యూత్లో రాముడు మంచి బాలుడు అండి మీరు.
సార్.
ఎస్,
ఏంటండి ఇప్పుడు చెప్తే మీకు ఇలా నాన్నగారు ఎక్కడ కూర్చుంటే ఇక్కడ ఉండేవాళ్ళు వెనకాల. సినిమాల్లో చూపిస్తారే మధ్యలో చైర్ వేసుకొని పిల్లలు కూర్చుంటే అటు ఇటు ఉంటారు. నాన్నగారు కూర్చుంటే ఇది ఇంట్లో పెద్ద పులి తిరుగుతున్నట్టు ఉండేది. నాన్నగారు అంతేనా, ఒక పేజ్ డైలాగ్ మాట్లాడి ఉంటాను మా నాన్నగారితో లైఫ్ అంతా. ఇప్పుడు అమ్మాయి కళ్ళల్లో పెట్టి కళ్ళు చూడాలి నేను కామెడీయా బాబోయ్.
చాలా ఇలాంటి
బట్ మీరు నార్మల్గా నాన్నగారి ఫుట్ స్టెప్స్లో వచ్చారు and you are also doing that height of characters in Telugu films.
Thank you sir, thank you sir.
కానీ నాన్నగారు చెయ్యని, ఎప్పుడూ చెయ్యని ఒక క్యారెక్టర్ మీరు ఇవాళ చేశారు.
Yes sir, love you, thank you sir. ఇప్పుడు
అనిల్ గారు, అనిల్ గారు, అనిల్ గారు సార్, ఒక విధంగా ఇది మీ సిస్టర్ కన్సర్న్ లాంటిది ఇది హాస్య మూవీస్,
ఎక్సలెంట్.
అవును.
అంతే కదా? సో హారికా హాసిని తర్వాత సితార్ వచ్చి హారికా హాసిని మించిపోయి పెద్ద సినిమాలని సితార్ బ్యానర్లో చేసినట్టుగా ఇక ఇప్పుడు ఏకే బ్యానర్ని మించిపోతున్నట్టు కనిపిస్తుంది హాస్య మూవీస్.
అంటే ఎప్పటికైనా ఒకళ్ళు మనం మన ఇద్దరు పిల్లలు ఉన్నారు అనుకోండి, ఎవరు టాప్లో ఉన్నా మనం హ్యాపీ ఫీల్ అవుతాం. అర్థమైందండి? సేమ్ థింగ్ ఇప్పుడు హాస్య మీద పెద్ద హిట్ వచ్చింది అనుకోండి, నాకు హ్యాపీ. ఏక మీద వచ్చినా హ్యాపీ. దేని మీద వస్తే హ్యాపీ అంటే మాత్రం రెండు కళ్ళు అంటారు కదా, రెండు కళ్ళలో ఏ కన్ను పోవాలి ఏ కన్ను బాగా ఉండాలి అనేది ఎప్పుడు కోరుకోండి. అన్నీ బాగుండాలి, అందరూ బాగుండాలి.
సందీప్ గారు, సందీప్ గారు ఇక్కడ,
ఏకే బ్యానర్ ఎప్పుడు బౌన్స్ బ్యాక్ అవబోతుంది?
ఏదండి?
ఏకే బ్యానర్ ఎప్పుడు బౌన్స్ బ్యాక్ అవబోతుంది?
ఈ సినిమా ఇండస్ట్రీలో every Friday anything can happen అండి, అంతే.
సందీప్ గారు.